అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కెరటం ఐదో భాగం. రచన సలీం గారు. కోటయ్య నవ్వి, మన చేతుల్లో ఏముంది, ఎవరు పుట్టినా నాకిష్టమే అనేవాడు. ఆడపిల్ల అయితే పెళ్ళైనాక కూడా పుట్టింటి మీద మమకారాన్ని వదులుకోదయ్యా అంది. కానీ మొదటి కాన్పులో మగపిల్లాడు పుట్టాక రెండో కాన్పు సమయంలో మళ్ళా మగపిల్లాడే కావాలనుకుంది. దానికి కారణం హీరో నాగేశ్వరరావు మీదున్న పిచ్చి అభిమానం, తన రెండో కొడుకుని సినిమా హీరో చెయ్యాలన్న కోరిక. అప్పుడు కోటయ్య మాత్రం ఆడపిల్ల పుడితే బాగుంటుంది అని ఆశించాడు. కాన్పు దగ్గర పడే కొద్దీ దేవుడా, నాకు ఆడపిల్లను మాత్రం ఇవ్వకు అని రోజూ వేడుకుంటుంది. ఆడపిల్ల పుట్టి దానికి కూడా అవిటితనం అంటే ఉంటే అమ్మో, మగపిల్లాడైతే పెళ్లి కాకుండా ఏదో పని చేసుకుని బతుకుతాడు. ఆడపిల్ల కాలొంకరో కన్నొంకరో ఉంటే ఎలా బతుకుద్ది? దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? మగతోడు లేకుండా అది ఎలా నెగ్గుకు రాగలుగుతుంది? ఇలాంటి ఆలోచనలతో ఆమెకు సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదు. ఎప్పటికి మళ్ళీ ఉదయం ఐదింటికి లేచి మూలలో ఉన్న చీపురు కట్ట తీసుకుని వంగి ఓడవబోయింది. నడుం దగ్గర కలుక్కుమంది. అమ్మా అంటూ నడుం మీద చెయ్యి వేసి మంచం మీద కూర్చుండిపోయింది. అదే మంచం మీద పడుకునున్న సాగర్ లేచి, ఏమైందమ్మా అన్నాడు. ఏం లేదు బాబు, నువ్వు పడుకో అంది. వాడు లేచి కూర్చుని, ఒంగోని చిమ్మటం నీకు కష్టంగా ఉంది కదమ్మా, నేను గమనించాలే, ఈ రోజు నుంచి నేను ఊడుస్తాలే అమ్మా అన్నాడు. వద్దురా, నేను చూసుకుంటాలే, నీకేమైనా ఇబ్బందేగా నీకైనా, నువ్వు పడుకో. ఇబ్బంది ఏమీ లేదు, నేను చేయగలను చూడు అంటూ వాడి చీపురు పట్టుకుని నేల మీద కాళ్ళు బారజాపి కూర్చుని ముందుకు జరుగుతూ ఇల్లంతా ఊడ్చాడు. వసారా కూడా ఊడ్చి చీపురుని మూలలో పెడుతూ అమ్మవైపు చూసి నవ్వాడు. ఆమెకు నడుము నొప్పి కొద్దిగా తగ్గినట్టు అనిపించింది. దొడ్లో సిమెంట్ తొట్టె పక్కనే అంట్లన్నీ వేసుకుని పీట మీద కూర్చుని తోమటానికి ఉపక్రమించింది. నేను సాయం చేస్తానమ్మా అంటూ వచ్చాడు సాగర్. వద్దన్నా వినకుండా గిన్నెల్ని పిడకలు కాల్చిన బూడిదతో తోమి అమ్మకిస్తే ఆమె వాటిని నీళ్లతో తొలిచి పక్కన పెడుతూ, ఇవన్నీ ఆడవాళ్లు చేసే పనులురా, నీకెందుకు చెప్పు అంది వాడివైపు మురిపంగా చూసుకుంటూ. నీకు ఆడపిల్లలు లేరు కదమ్మా, నాన్న ఆడపిల్ల కావాలనుకుంటే నేనేగా పుట్టాను, నన్నే ఆడపిల్లననుకో, నీకింటి పనిలో వంట పనిలో నేనే సాయం చేస్తాను అంటూ నవ్వాడు. వాడి మాటలకి ముచ్చటేసింది. తను కష్టపడుతుంటే చూడలేక వాడు నిద్ర మానుకుని తనకు సహాయపడుతున్నాడని ఆమెకు అర్థమైంది. ఎంత మెత్తటి మనసో వాడిది. ఎదుటి వ్యక్తి కష్టాలని కన్నీళ్ళని చూసి చలించిపోయే మనసు.
ఆడపిల్లలుంటే తల్లికి అన్ని విధాలా సాయంగా ఉంటుందని కదా అంటారు. సాగర్ లాంటి మగపిల్లలున్నా తల్లిని కష్టాల్లో ఆదుకుంటారు అనుకుంది. ఆమెకు మరో ఆలోచన కూడా వచ్చింది. సాగర్కి ఇలాంటి పనుల్లో తర్ఫీదు ఇవ్వటమే ఉత్తరోత్తర మంచిదనుకుంది. ఒకవేళ వీడిని పెళ్లి చేసుకోవడానికి ఆడపిల్ల ఒప్పుకోకపోతే ఒంటరి జీవితం గడపాల్సి వస్తుంది. అప్పుడు ఈ పనులన్నీ చేసుకోక తప్పదు. మగవాడికి చాలా కష్టంగా అనిపించే పని అంట్లు తోముకోవటం, వంట చేసుకోవటం. భార్య చనిపోయాక ఎక్కువ మంది మగవాళ్ళు మరో పెళ్లికి తొందరపడేది చేయి కాల్చుకోవటం చేతకాకనే. అందుకే సాగర్కి వంట చేయటం నేర్పించాలని నిర్ణయించుకుంది. అంట్లు తోమటం పూర్తయ్యాక వాటిని బకెట్లో వేసుకుని వంటగదిలోకి వెళ్తుంటే వెనకే సాగర్ కూడా వెళ్ళాడు. పీట వాల్చుకుని గోడకు ఆనుకుని కూర్చున్నాడు. రాజ్యం పొయ్యిలో కట్టెలు పెట్టి వాటి మీద కొద్దిగా కిరోసిన్ పోసి పొయ్యి వెలిగించింది. అల్పాహారం కోసం రాగి పిట్టు చేస్తుంటే సాగర్ శ్రద్ధగా గమనించసాగాడు. వాడివైపు తృప్తిగా చూస్తూ, నా కొడుకు విషయంలో దిగులు పడాల్సిన పని లేదు, ఇంటి పని వంట పని స్వయంగా చేసుకోగలడు అని అనుకుంటున్న సమయంలో నీళ్లు తేవటానికి చెరువుకెళ్తున్నానంటూ కోటయ్య గొంతు వినిపించింది. కావడిలో రెండు బిందెలు పెట్టుకుని కావిడిని భుజానేసుకుని కోటయ్య బయటికి వెళ్ళిపోయాడు. అది చూసిన వెంటనే రాజ్యానికి మళ్ళా దిగులేసింది. ఇంటి పనులు సరే, చెరువుకెళ్ళి నీళ్లు ఎలా తెచ్చుకోగలడు? కావిడి మొయ్యలేడు. కొంతమంది ఆడాళ్ల చెరువుకెళ్ళి కొండలతో నీళ్లు మోసుకొస్తారు. సాగర్ పెళ్ళే కాకపోతే ఆ పని ఎవరు చేస్తారు? తొందరలోనే ఊళ్ళో బావి తవ్విస్తారనుకుంటున్నారు. బావి తవ్వినా ఇంటి పక్కనైతే ఉండదుగా. అక్కడి నుంచైనా నీళ్లు మోయాలంటే తన కొడుక్కి సాధ్యం కాదుగా. వాడికి ప్రసాదో పుట్టబోయే తమ్ముడో సాయం చేయక తప్పదు. ఆమెకు మరో ఆలోచన కూడా వచ్చింది. తన నలుగురు తమ్ముళ్ళకే ఆడపిల్లలున్నారు. ఎవడో ఒక తమ్ముడు సాగర్కి తన కూతుర్ని ఇవ్వకపోతాడా అన్న ఆశ. అప్పుడు ఆ పిల్లే నీళ్లు మోస్తుందిగా. తను అనుకుంటున్నట్టు జరిగితే సాగర్ అదృష్టవంతుడే అనుకుంది. తొమ్మిదో నెల వచ్చే వరకు సాగర్ అన్ని పనుల్లో సాయం చేస్తూనే ఉన్నాడు. స్కూల్ నుంచి రావటం ఆలస్యం. అమ్మ పక్కనే నీడలా ఉంటున్నాడు. కడుపులో నొప్పిగా ఉందంటే ధనియాల కషాయమో బార్లీ నీళ్ళో కాచిస్తున్నాడు. తలనొప్పిగా ఉందంటే అమృతాంజంతో మర్దన చేస్తున్నాడు. కాళ్ళు పీకుతున్నాయంటే కాళ్ళు పడుతున్నాడు. ఇంత మంచి మనసున్న నా కొడుక్కి దేవుడు ఈ అవిటితనం ఎందుకిచ్చాడో అంటూ ఆమె బాధపడని రోజు లేదు. ఊళ్ళో చాలామంది ఇళ్లల్లో రేడియో వినిపిస్తూ ఉండడంతో రేడియో కొనాల్సిందేనని ప్రసాద్ పోరు పెట్టాడు. అతని పోరు పడలేక ఒకరోజు పిల్లలిద్దరినీ ఒంగోలు పిలుచుకెళ్ళి కోటయ్య మార్కోని ట్రాన్సిస్టర్ రేడియో కొనుక్కుని వచ్చాడు. అందులో ఉదయాన్నే ఆరింటికొచ్చే భక్తి రంజని కార్యక్రమంలో కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అంటూ వచ్చే వెంకటేశ్వర సుప్రభాతం వినటం సాగర్కి ఎంత ఇష్టమో వివిధ భారతిలో వచ్చే పాటలు వినటం కూడా చాలా ఇష్టం. తొమ్మిదో నెల రాగానే రాజ్యం అమ్మని పిలిపించుకుంది. అమ్మమ్మ వచ్చాక సాగర్కి పని తగ్గింది. అయినా సరే వాడు అమ్మ దగ్గర కూర్చుని, అమ్మ కాళ్ళు పట్టమంటావా, తల నొక్కమంటావా అనటం మాత్రం మానలేదు.
ఏం వద్దులేరా, అమ్మమ్మ ఉందిగా అన్నా సరే, అమ్మమ్మ చేసే పని అమ్మమ్మ చేస్తుంది, నేను చేసే పని నేను చేస్తాను అంటున్నాడు. పిల్లలిద్దరికీ అర్ధ సంవత్సర పరీక్షలు దగ్గరికి వస్తున్నాయి. లాంతర్ వెలుగులో రాత్రి తొమ్మిది వరకు పిల్లలు చదువుకుంటున్నారు. రాజ్యం పడుకోవడానికి ప్రయత్నించింది. పడక కుదరటం లేదు. ఒళ్ళంతా బరువుగా అనిపిస్తోంది. దాహం వేసింది. పక్కనే కింద చాప మీద పడుకునున్న అమ్మని లేపి, కొద్దిగా మంచినీళ్ళు ఇవ్వమ్మా అంది. మంచినీళ్లు తాగి పడుకున్నా నిద్ర పట్టలేదు. కొద్దిసేపటికి నొప్పులు మొదలయ్యాయి. కోటయ్య లాంతర్ తీసుకుని మంత్రసాని రంగం ఇంటికెళ్ళి నిద్రపోతున్నావని లేపి వెంట పెట్టుకొచ్చాడు. ఆమె వచ్చిన అరగంట కల్లా కాన్పు అయింది. సునాయాసంగానే ప్రసవం అయింది. రాజ్యం మంత్రసానిని అడిగిన మొదటి ప్రశ్న అబ్బాయా అమ్మాయా అని కాదు, బిడ్డకి కాళ్ళు చేతులు సక్రమంగా ఉన్నాయా అని. ఓవేళ ఆడపిల్ల పుట్టిన ఏ అవకరం లేకుండా పుడితే చాలనుకుంది. మగపిల్లాడు, అన్నీ సక్రమంగా ఉన్నాయి. పిల్లాడు బారెడు పొడవు ఉన్నాడు, ఎంత చక్కగా ఉన్నాడో అంది మంత్రసాని. రాజ్యం వాళ్ళ అమ్మ కూడా, నా ఇద్దరు మనవల కంటే వీడు అందగాడే, ఇప్పుడే ఎంత పొడవున్నాడో, పెద్దయితే తాటి చెట్టులా ఎదుగుతాడు అంది సంతోషంగా. మర్నాడు తమ్ముణ్ణి చూడాలని గదిలోకి వచ్చిన ప్రసాద్ సాగర్లతో, ఇదిగోరా మీ బుజ్జి తమ్ముడు, వీణ్ణి మీరిద్దరూ బాగా ప్రేమగా చూసుకోవాలి, సరేనా అంది. సాగర్ లేని సమయం చూసి ప్రసాద్తో, ఒరే పెద్దోడా, సాగర్ కాళ్ళు లేనోడు, నువ్వు ఈ నీ చిన్న తమ్ముడు కలిసి వాణ్ణి జాగ్రత్తగా చూసుకోవాలి. వాడికి మీరిద్దరూ చెరో వైపు ఊత కర్రలాగా నిలబడాలి, నాకు అలా మాటిస్తావుగా అంది. అలా అంటున్నప్పుడు ఆమెకు కన్నీళ్లు ఉబికొచ్చాయి. తన బుజ్జి తమ్ముడు వీడే అనుకోగానే సాగర్కి ప్రేమ పొంగు పొంగుకొచ్చింది. అమ్మ పురిటి మంచం వదలకుండా అక్కడక్కడే తచ్చాడుతున్నాడు. వెళ్ళి చదువుకోనాయనా అన్నా వినటం లేదు. తమ్ముణ్ణి ఎత్తుకుంటానమ్మా అని పదే పదే అడుగుతున్నాడు. వద్దురా పడేస్తావు అంటూ అమ్మమ్మ మందలించింది. కూర్చుని ఎత్తుకుంటానమ్మా అంటూ గోడ కానుకుని కాళ్ళు చాపుకుని కూర్చున్నాడు. రాజ్యం నవ్వి, కొద్దిసేపు వాడి ఒళ్ళో బాబును పెట్టమ్మా అంది వాళ్ళమ్మతో. తన ఒళ్ళో పడుకోబెట్టిన చిన్ని బాబును చూసుకుంటూ సాగర్ ఎంతగా మురిసిపోయాడో. బళ్ళో తన తోటి విద్యార్థులందరితో, నాకు బుల్లి తమ్ముడున్నాడు తెలుసా, ఎంత బాగున్నాడో అని చెప్పుకుని మురిసిపోయాడు. అంత సంతోషంలోనూ రాజ్యాన్ని బాధపెట్టిన విషయం ఒకటుంది. చుట్టుపక్కల అమ్మలక్కలు బాబును చుట్టానికొచ్చి మొదట వాడి కాళ్ల వైపు చూసి తర్వాత మొహం వైపు చూడటం. అప్పటికి బాబు పుట్టి మూడు వారాలైంది. వాడికి చంద్రం అని పేరు పెట్టారు. పిల్లలకు పరీక్షలు జరుగుతున్నాయి. ఆ రోజు సాయంత్రం రేడియో వార్తల్లో బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడిందని, అది మరింత బలపడి తుఫానుగా మారి ఇరవై నాలుగు గంటల్లో నెల్లూరుకు దగ్గరగా తీరం దాటొచ్చని చెప్పారు. మర్నాడు ఉదయం నుంచి ఆకాశం అంతా మేఘావృతమైంది. పెద్దగా గాలి వీచసాగింది. మెల్లగా తుంపరగా మొదలైన వర్షం కొద్దిసేపట్లోనే జడివానగా మారింది. పరీక్ష రాయటానికి ఒంగోలు వెళ్ళిన ప్రసాద్ ముద్దగా తడిసిపోయి ఇంటికొచ్చాడు. మరికొద్దిసేపటికి కోటయ్య కూడా తల మీద గోనె సంచు కప్పుకుని పొలం నుంచి ఇంటికొచ్చాడు. చలిగాలి రివ్వున కొడుతోంది. రాజ్యం బాబు ఒంటి మీద రెండు పాత చీరల్ని మడతలు వేసి వెచ్చగా ఉండేలా కప్పింది. వాడెందుకో నలతగా ఉన్నట్టు అనిపించింది. ఉదయం నుంచి పాలు తాగలేదు. బలవంతంగా తాగించినా కక్కుకుంటున్నాడు. ఒళ్ళు కూడా వెచ్చబడింది. అమ్మా, వీడికి ఏమైంది ఈరోజు? పాలు తాగకుండా పడుకుంటున్నాడు, నిద్రలో కూడా ఉలికులికి పడుతున్నాడు అంది అమ్మతో. వాళ్ళమ్మ బాబుని తాకి చూసి, నిద్రలో పిల్లలకి ఏవేవో కలలొస్తూ ఉంటాయి, అందుకు ఉలికిపాటు, బయట వర్షం పడుతుందని రెండు చీరలు కప్పావుగా, ఒళ్ళు వెచ్చగా అనిపిస్తోంది అంతే, కంగారు పడాల్సిందేం లేదు అంది. సాయంత్రం ఆరున్నరకే అందరూ భోజనాలు కానిచ్చేశారు. పిల్లలిద్దరూ ఇంట్లోనే కొద్దిసేపు చదువుకుని పడుకున్నారు. రాజ్యానికి కూడా మాగన్నుగా నిద్ర పట్టింది. కల తను చంద్రం చేయి పట్టుకుని మెల్లగా నడుస్తోంది. ఎర్రమట్టి రోడ్డు దాటి మర్రి చెట్టు దాటి తుమ్మ చెట్ల మధ్యగా ఉన్న దారి గుండా చెరువును సమీపించింది. అమ్మా, నాకు తామర పూలు కావాలి అన్నాడు చంద్రం. నేను తెచ్చిస్తాను, ఇక్కడే ఉండు నాన్న అంది. లేదమ్మా, నేనే తెచ్చుకుంటాను, నాకు ఈతొచ్చుగా అంటూ వాడు నీళ్లలోకి దూకాడు. తామర పూలను సమీపించి ఒక పువ్వు కోశాడు. గట్టు వైపుకి ఈదబోయి ఆమె వైపు భయంగా కళ్ళు విప్పార్చి చూశాడు. ఏమైంది నాన్న అంది. కాళ్ళకి తామర తుళ్ళు చుట్టుకున్నాయమ్మా అన్నాడు. అయ్యో తండ్రి, నేను వస్తున్నానుండు అంటూ ఆమె కూడా నీళ్లలోకి దూకింది. వాడు మునిగిపోతున్నాడు. నీళ్లలో ఊపిరాడక కొట్టుకుంటున్నాడు. ఆమె ఎంతసేపు ఈదినా వాణ్ణి చేరుకోలేకపోతోంది. వాడు నీళ్లల్లో పూర్తిగా మునిగిపోయాడు. రాజ్యం చిన్నగా కేక పెడుతూ కళ్ళు తెరిచింది. తను చెరువు మధ్యలో లేదు, ఇంట్లో మంచం మీద పడుకునుందన్న స్పృహ కలగ్గానే అమ్మో ఎంత పీడకల అనుకుంది. బయట బోరున వర్షం కురుస్తోంది. బాబు వణుకుతున్నట్టు అనిపించి వాడిపైన కప్పిన చీరను తొలగించి చూసింది. వణకటం కాదు, మూర్ఛ రోగికి మళ్ళీ కొట్టుకుంటున్నాడు. అంతులేని బాధనేదో భరిస్తున్నట్టుగా నాలిక బయటపెట్టి తల ఒక పక్కకు వాల్చేసి. ఆమెకు చప్పున భయమేసింది. అమ్మా, వీణొక్కసారి చూడు అంటూ అమ్మను లేపింది. వాళ్ళ అమ్మ లేచి బాబుని చూడగానే ఆమెకు అర్థమైపోయింది. అమ్మో, చిన్నపిల్ల చేష్టలు అంటారమ్మా ఈ జబ్బుని, కంగారు పడుతూ అంది. కోటయ్య కూడా లేచాడు. ఆ ఊళ్ళో పిల్లలకి చిన్నపిల్లల చేష్టలు వస్తే చుట్టతో నుదుటి మధ్యలో కాల్చడం వల్ల నయమైన వాళ్ళున్నారన్న విషయం గుర్తొచ్చింది. అతను వెంటనే పొగాకు కాడతో చుట్ట చేసి దాన్ని ముట్టించి బాగా ఎర్రగా కాలేక బాబు నుదుటి మీద కనుబొమ్మల మధ్యలో కాల్చాడు. నిప్పు తాకిన వెంటనే పిల్లాడు పెద్దగా ఏడ్చి మెడ తెగిన కోడిలా గిలగిలా తన్నుకోసాగాడు. రాజ్యం వాళ్ళమ్మకి భయం వేసింది. పెద్ద ఆసుపత్రికి పిలుచుకెళ్ళటం మంచిదేమో అంది. బయట తుఫాను, వర్షం విడవకుండా కురుస్తోంది, గాలి కూడా విపరీతంగా ఉంది, ఎట్లాగా మెలటం అంది రాజ్యం.
చుట్టతో కాల్చడం వల్ల ప్రయోజనం కలగలేదని కోటయ్యకి అర్థమైంది. ఆసుపత్రికి పిలుచుకెళ్ళకపోతే బాబు తమకు దక్కడని కూడా తెలిసిపోయింది. నేనెళ్ళి ఎడ్లబండి కడతానేమో కనుక్కుని వస్తానంటూ గోనె పట్టాను తల మీద కప్పుకుని టార్చిలైట్ తీసుకుని అంత వర్షంలోనూ బయటికి పరిగెత్తాడు. అర్ధరాత్రి భయంకరమైన గాలివాన. బండి కట్టడానికి నారాయణ ఒప్పుకోలేదు. నువ్వు రానవసరం లేదు, బండిని నేనే తోల్తాను, ఎడ్లను కానీ బండిని కానీ ఏ కొద్దిపాటి నష్టం జరిగినా నాది పూచీకత్తు అని బతిమాలుకుని ఒప్పించి బండిని తోలుకుని ఇంటికి తెచ్చాడు. అప్పటికి ప్రసాద్, సాగర్ కూడా లేచి కూర్చున్నారు. తమ్ముడి పరిస్థితి చూసి సాగర్కి ఏడుపు ఆగటం లేదు. తమ్ముడికి ఏమైందమ్మమ్మ అంటూ అమ్మమ్మని చుట్టుకుని ఏడుస్తున్నాడు. బాబు తడవకుండా చీరలు చుట్టి బాబుని ఎత్తుకుని బండిలోకి ఎక్కి కూర్చుంది రాజ్యం. ఆమెకు తోడుగా వాళ్ళ అమ్మ కూడా ఎక్కింది. మీరిద్దరూ జాగ్రత్తగా ఉండండి, తలుపు వేసుకుని లోపలే కూర్చోండి అంది పిల్లలతో రాజ్యం. గాలి విసురుగా కొడుతోంది. టార్చిలైట్ వెలుతురులో బండిని జాగ్రత్తగా నడుపుతున్నాడు కోటయ్య. వర్షం కళ్ళల్లో పట్టం వలనో ఏమో ఎడ్లు ముందు కదలటానికి మొరాయిస్తున్నాయి. రోడ్లు నీళ్లతో నిండిపోవటం వల్ల గుంటలు ఎక్కడున్నాయో రాళ్ళు ఎక్కడున్నాయో తెలియటం లేదు. అమ్మ బండిలో కూర్చుని వెళ్ళాక ప్రసాద్, సాగర్ ఇంటి లోపలికెళ్ళి తలుపు మూసే లోపల ఒక్కసారిగా గాలి లోపలికి చొచ్చుకుని వచ్చింది. లాంతరులోని దీపం టపాటపా కొట్టుకుని ఆరిపోయింది. ఒక్కసారిగా చీకటి చుట్టేయటంతో సాగర్ ప్రసాద్ని గట్టిగా పట్టుకుని, అన్నా నాకు భయమేస్తోంది అన్నాడు. ప్రసాద్ తమ్ముణ్ణి పొదివి పట్టుకుంటూ, భయపడకు, నేనున్నాగా, అగ్గిపెట్టె ఎక్కడుంటుందో తెలుసా అన్నాడు. తెలుసు, వంటగదిలో పొయ్యి పక్కన ఉంటుంది అన్నాడు సాగర్. ఇద్దరూ చీకట్లలో ఒకరినొకరు పట్టుకుని వంటగది వైపుకు నడిచారు. మట్టితో చేసిన పొయ్యికి ఎడంవైపు గట్టు మీద చేత్తో తడిమి అగ్గిపెట్టెను వెతికి పట్టుకున్నాడు ప్రసాద్. అగ్గిపుల్ల గీసి లాంతర్ను వెలిగించాడు. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా ఇద్దరికీ నిద్ర పట్టలేదు. అన్నా, తమ్ముడికి ఏమైంది అని అడిగాడు సాగర్. తెలీదు, జ్వరం వచ్చిందేమో అన్నాడు ప్రసాద్. ఇంత చీకట్లో వర్షంలో వెళ్ళ వెళ్ళారుగా, ఆసుపత్రికి ఎప్పుడు చేరుకుంటారో తన మనసులోని భయాన్ని బయటపెట్టాడు సాగర్. ఏం పర్వాలేదు, నాన్నకి ఎడ్లబండి తోలడం బాగా వచ్చు, ఆసుపత్రికి తొందరగానే వెళ్తారు, తమ్ముడికి బాగైపోతుంది అన్నాడు ప్రసాద్. మర్నాడు ఉదయానికల్లా వర్షం తగ్గుముఖం పట్టింది. గాలి ఉధృతి తగ్గింది. తుఫాను దిశ మార్చుకుని విశాఖపట్నం వైపుకు వెళ్ళిందని, రాత్రి ఒంటిగంట సమయంలో అక్కడ తీరం దాటిందని ఉదయం వార్తల్లో చెప్పారు. మధ్యాహ్నం ఒంటిగంట అయింది. అమ్మా నాన్న జాడలేదు. ప్రసాదికి ఆకలిగా ఉంది, ఏం చేద్దాం అన్నాడు సాగర్తో. నాకు ఉప్మా చేయటం వచ్చన్నా, చైనా నాకు ఆకలేస్తోంది, ఇద్దరం తిందాం అన్నాడు సాగర్. పొయ్యి వెలిగించి అమ్మ చేసినట్టే ఉప్మా చేసి వేడిగా ఓ ప్లేట్లో వేసి అన్నకిచ్చాడు. తనకు కూడా వడ్డించుకున్నాడు. ఉప్మా తిన్నాక మళ్ళా అమ్మా నాన్న రాక కోసం ఎదురు చూడసాగారు. సాయంత్రం ఆరింటికి ఎడ్లబండి ఇంటి ముందుకొచ్చి ఆగింది. ప్రసాద్ సాగర్ బండి దగ్గరికి పరిగెత్తారు. మూటలా చుట్టి ఉన్న పిల్లాడిని ఎత్తుకుని బండిలోంచి దిగింది రాజ్యం. ఏడ్చి ఏడ్చి ఆమె కళ్ళు ఉబ్బి ఉన్నాయి. రాజ్యం వాళ్ళ అమ్మ కూడా కన్నీళ్లను చీర కొంగుతో ఒత్తుకుంటూ దిగింది. తమ్ముడికి ఎలా ఉందమ్మా అని అడిగాడు సాగర్. ఇంకెక్కడ తమ్ముడురా బాబు, ఇచ్చినట్టే ఇచ్చి ఆ దేవుడు తీసుకెళ్ళిపోయాడురా తండ్రి అంటూ రాజ్యం శోకాలు పెట్టి ఏడవసాగింది. నిన్న ప్రసాద్ ఒకవైపు, చంద్రం ఒకవైపు పట్టుకుని నడిపిస్తారని ఆశపడ్డాను కదరా, మనిద్దరిని అన్యాయం చేసి నీ తమ్ముడు వెళ్ళిపోయాడురా. ఇంట్లోకి వెళ్ళాక పిల్లాడి శవం మీద పడి ఏడుస్తూ అంది. చీకటి పడ్డాక ఖననం చేయకూడదు కాబట్టి రాత్రంతా బాబు తల దగ్గర దీపం వెలిగించి అందరూ చుట్టూ కూర్చున్నారు. పిల్లల్ని నిద్రపోమని చెప్పినా వాళ్ళు నిద్రపోలేదు. మర్నాడు ఉదయం బాబు శవాన్ని తీసుకెళ్లి పూడ్చిపెట్టారు. నీ ఒక చేతి ఊతకర్ర విరిగిపోయిందిరా బాబు అంటూ సాగర్ని చుట్టుకుని రాజ్యం వెక్కి వెక్కి ఏడ్చింది. సాగర్కి ఎందుకో భయం వేసింది. తనకేం కాబోతోంది? తమ్ముడు చనిపోవటం వల్ల తను ముందు ముందు చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందా? అమ్మ పదే పదే చెప్తున్న దాని ప్రకారం తను రెండు చంకల్లో రెండు ఊతకర్రలు లేందే ముందుకు నడవలేడు. తనకు అన్న ఒక ఊతకర్ర, తమ్ముడు ఒక ఊతకర్ర. తను వాళ్ళిద్దరి మీద ఆధారపడి మాత్రమే బ్రతకగలడు. ఇప్పుడు ఓ ఊతకర్ర విరిగిపోయింది. మరి తన బతికేమవుతుంది? ఒకే ఊతకర్ర సాయంతో తను బతకలేడు. అందుకేగా అమ్మ శోకాలు పెట్టి ఏడుస్తోంది. వాడికి బాగా దిగులేసింది. దాంతోపాటు భయమూ వేసింది. ఇక అర్ధ సంవత్సర పరీక్షలు ముగిశాయి. పండగ సెలవుల తర్వాత మళ్ళా బళ్ళు తెరిచారు. రెండో తరగతి పంతులు కొత్త పాఠం మొదలెట్టాడు. నాకు ఆ పాఠం వచ్చు మాస్టారు అన్నాడు సాగర్. నేను చెప్పకుండానే నీకెలా వచ్చిందిరా అని అడిగాడు. సెలవుల్లో మా అన్నను అడిగి నేర్చుకున్నాను. ఇది ఒక్కటే కాదు, మిగతా పాఠాలు కూడా నేర్చుకున్నాను. నీకెంత అర్థమైందో ఇప్పుడే తెలుస్తానుండు, తేలుస్తాను అంటూ ఓ పాఠంలో ఇచ్చి ఒక ప్రశ్న అడిగాడు. గడగడ సమాధానం చెప్పాడు సాగర్. లెక్కల్లో తనింకా చెప్పని హెచ్చవేతలు భాగాహారాలు అడిగినా వాటిని సునాయాసంగా బ్లాక్ బోర్డు మీద చేసి చూపించాడు. వాడు ఏకసంథాగ్రాహి అని మాస్టార్కి అర్థమైపోయింది. ఒరేయ్, నీకు మంచి భవిష్యత్తుందిరా, నువ్వు చాలా గొప్పవాడివి అవుతావు అన్నాడు అతను. సాగర్ తెలివిగలవాడని మొదట గుర్తించింది ప్రసాద్. ఒక్కసారి వింటే చాలు దేన్నైనా మర్చిపోడు. అమోఘమైన జ్ఞాపక శక్తితో పాటు ఎంత క్లిష్టమైన విషయాన్నైనా చక్కగా అర్థం చేసుకుని తెలివి వాడి సొంతమని గ్రహించి వాడి చేత చదివించసాగాడు. సాగర్ మూడో తరగతి పాస్ అయి నాలుగో తరగతిలోకి వచ్చాడు. నాలుగు ఐదు తరగతులు బోధించే రామానుజాచారి కూడా చదువులో వాడి ప్రతిభను చూసి అచ్చెరు పొందాడు. ముఖ్యంగా ఇంగ్లీషు లెక్కలు ఎంత వేగంగా నేర్చుకునేవాడో ఒక్కసారి చెప్తే చాలు టక్కున పట్టేసేవాడు. పరీక్షలు పెడితే ఏనాడు ఎప్పుడూ ఫస్ట్ మార్కులు వాడివే. వార్షిక పరీక్షలకు ముందు ఆయన ప్రసాద్ను బడికి పిలిపించుకుని మాట్లాడాడు. సాగర్ చాలా తెలివిగల కుర్రాడు. వాడు ఐదో తరగతి చదవలసిన అవసరం లేదు. పీవీఆర్ స్కూల్లో నాలుగు నుంచి నేరుగా ఆరో తరగతిలో చేరటానికి ప్రవేశ పరీక్ష పెడతారు.
అది ఎప్పుడు పెడతారో కనుక్కుని నీ తమ్ముడి చేత రాయించు. నాకు నమ్మకం ఉంది, ఎప్పటికైనా సాగర్ మన ఊరికి మా బడికి మంచి పేరు తెస్తాడన్నాడు. నాలుగో తరగతి పాస్ అయ్యాక పీవీఆర్ స్కూల్లో పరీక్ష ప్రవేశ పరీక్ష రాయటానికి సాగర్ని ప్రసాద్ పిలుచుకెళ్ళాడు. పది మంది విద్యార్థుల వరకు ఉన్నారక్కడ. అందులో ముగ్గురు అమ్మాయిలు. పరీక్ష రాయటం మొదలయ్యాక పర్యవేక్షిస్తున్న రంగారావు మాస్టారు ఒక్కొక్క విద్యార్థి దగ్గర నిలబడి ఎలా రాస్తున్నారో గమనించాడు. కొన్నేళ్ల క్రితం అతని జీవితంలో ఒక దుర్ఘటన జరిగింది. సరదాగా కొండెక్కి అక్కడి నుంచి దిగుతున్న సమయంలో జారి కిందున్న కోసైన రో రాయి మీద పడిపోయాడు. కుడికాలు తొడ వరకు ఆపరేషన్ చేసి తొలగించవలసి వచ్చింది. అతను చంకల్లో కర్రలు పెట్టుకుని నడుస్తాడు. మగపిల్లల్లో సాగర్, ఆడపిల్లల్లో సంధ్యారాణి బాగా రాస్తున్నారని రంగారావు గ్రహించాడు. ఇద్దరి చేతి వ్రాత కూడా ముత్యాలు పేర్చినట్టుగా అందంగా ఉండటాన్ని గమనించాడు. రెండు వారాల తర్వాత రిజల్ట్ వచ్చాయి. సాగర్, సంధ్యారాణితో పాటు మరో నలుగురు విద్యార్థులు ఉత్తీర్ణులు అయ్యారు. సాగర్కి మరో విషయం సంతోషంగా అనిపించింది. తనకు చాలా ఇష్టమైన శ్రీరామ్ కూడా ఐదో తరగతి పాస్ అయి ఆరులో చేరాడు. అదృష్టం కొద్దీ శ్రీరామును కూడా తన సెక్షన్లోనే వేశారు. సంధ్యారాణి కూడా అదే సెక్షన్లో చేరింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.